Hi guys, welcome back to my channel Geetha Madhu Creations. ఎలా ఉన్నారండి అంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేసి international women's day. మార్చి 8న చాలా ఇదిగా మనం ఉమెన్స్ డే అయితే చేసుకుంటాము. కాకపోతే అది ఉమెన్స్ డే ఎందుకు చేసుకుంటాము, అసలు దాని పర్పస్ ఏంటి అంటే, ఒక ఉమెన్స్ డే అని పెట్టేశారు కాబట్టి ఉమెన్స్ అందరూ చేసేసుకుంటే అయిపోతుందా, అసలు ఎందుకు పెట్టారు అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. సో దాని గురించి వివరాలు కొన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. Let's
Let's continue the video.
So పూర్వం లేడీస్ ఎలా ఉండేవారు అనేది మీకు అందరికీ తెలిసిందే. వంటింటి కుందేళ్ళలా ఉండేవారు అనమాట. అంటే మన దేశంలోనే కాదు, వేరే దేశంలో కూడా, అంత అగ్రరాజ్యాలైన అమెరికాలో కూడా లేడీస్ అనేది వంటింటి కుందేలాగే ఉండేవారు. సో అక్కడి నుంచి వాళ్ళు బయటికి రావాలన్న ఉద్దేశంతో వాళ్ళ హక్కుల కోసం పోరాడుతూ, వాళ్ళకి అట్లీస్ట్ ఓటు హక్కు కూడా లేకుండా ఆ ఓటు హక్కు కల్పించాలని వాటి గురించి కూడా పోరాడుతూ అన్ని విధాలుగా పోరాటం అనేది చాలా చేశారండి ఈ లేడీస్ అంతా కలిసి అమెరికాలో. సో ఇంత పోరాటం చేసిన తర్వాత, అంటే నేను సోది లేకుండా రెండు ముక్కల్లో చెప్పేస్తున్నాను. సో ఇంత పోరాటం చేసిన తర్వాత మనకి 1909 28 ఫిబ్రవరిలో సోషలిస్ట్ పార్టీ ఆఫ్ అమెరికా ఈ ఉమెన్స్ డే అనేది డిక్లేర్ చేసిందనమాట. సో అప్పుడు నేషనల్ ఉమెన్స్ డే అంటే లోకల్గా వరకే వాళ్ళు ఉమెన్స్ డేని చేసుకునేవారు. తర్వాత 1910లో ఈ ఉమెన్స్ డేకి సంబంధించి కొంతమంది లాయర్లు అది కూడా ఒక ప్రతిపాదన తీసుకొచ్చారన్నమాట. ఇది ఇక్కడితో ఆగిపోకూడదు, మొత్తం ప్రపంచంలో ఉన్న ఉమెన్స్ అందరూ కూడా బయటికి రావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడాలి, వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు కూడా అభివృద్ధిని చూడాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు పోరాడి 1910లో వాళ్ళు స్టార్ట్ చేస్తే ఈ పోరాటాన్ని 1911లో మార్చ్ 8న నేషనల్ ఉమెన్స్ డేగా డిక్లేర్ చేశారనమాట. సో దాన్ని IWD అని పిలుస్తారు షార్ట్ ఫామ్లో. సో ఆ విధంగా మనం ఉమెన్స్ డేని జరుపుకోవడం అనేది జరుగుతుందన్నమాట ఇప్పుడు. సో ఇంత స్టోరీ ఉందండి ఉమెన్స్ డే జరుపుకోవడానికి. అంత ఈజీగా మనకి ఉమెన్స్ డే అనేది రాలేదు. కానీ ఎంత ఉమెన్స్ డే అనేది స్పెషల్గా వచ్చినా కూడా మన మహిళలకు అనేది ఇప్పటికీ అన్యాయం జరుగుతూనే ఉంది. జరగాల్సిన చోట అయితే జరుగుతూనే ఉంది, కానీ అభివృద్ధి ఉన్న చోట అయితే అభివృద్ధి ఉంటూనే ఉంది. అలాగే ఫైనాన్షియల్గా, మనకి పొలిటికల్గా, బిజినెస్ పరంగా అన్ని రంగాల్లోని మహిళలు అనేది చాలా అభివృద్ధి పదంలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ చాలా ఇంప్రూవ్మెంటే ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక. సో ఆ విధంగా ఇన్ని ఇయర్స్ నుంచి కూడా ఈ ఉమెన్స్ డే అనేది చేసుకోవడం జరుగుతుంది. ఈ ఎవ్రీ ఇయర్ కూడా ఒక థీమ్ని అమెరికా అనేది అనౌన్స్ చేస్తూ వచ్చిందనమాట. అంటే ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క థీమ్. ఈ ఇయర్ థీమ్ వచ్చేసి invest in women accelerate progress, అంటే మహిళలపై పెట్టుబడి పురోగతిని వేగవంతం చేస్తుంది అన్న థీమ్ని అయితే తీసుకొచ్చారనమాట ఈ ఇయర్ womensday సందర్భంగా. సో womensday వచ్చేసి అసలు మెయిన్ ఏంటంటే మగవాళ్లతో ఈక్వల్గా మహిళలు కూడా అన్ని రంగాల్లోని అభివృద్ధి సాధిస్తారు, అన్ని రైట్స్ మహిళలకు ఉన్నాయి అన్న ఒక బేస్ థీమ్తోనే ఈ womensday అనేది సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. అంటే ఎవరు ఎవరికి తీసిపోరు, అందరూ ఈక్వల్లే ఇక్కడ అని చెప్పడం ఒక మాటలో చూస్తే కనుక. సో ఆ విధంగా మన మహిళలు చాలామంది అయితే అన్ని రంగాల్లోని అభివృద్ధిలోనే ఉన్నారండి. దానికి సంతోషించదగ్గ విషయం అనమాట అదైతే. సో ఈ విధంగానే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, మహిళలు మగవాళ్లతో ఏ విధంగా తీసిపోరు, అన్ని విధాలుగా మగవాళ్లతో సమానమే అని వాళ్ళు కూడా గుర్తించాలని కోరుకుంటూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thanks for watching.